హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వ్లాగ్లో నేను చూపిస్తున్న వ్లాగ్ వచ్చి, ఈ రోజైతే నేను ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అయితే నెమ్మది నెమ్మదిగా ఇంకా మొదలు పెట్టుకుందాం అని చెప్పి అయితే ఫస్ట్ అయితే నేను వాషింగ్ మిషన్ క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. దానికోసం ఏంటంటే ముందు ఉదయం టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఈరోజు వంట ఏంటంటే ఆషాఢ మాసం స్టార్ట్ అయిన తర్వాత నెల రోజుల్లో ఏదో ఒక రోజు ఆ ములమాకు అలాగే తెలగపిండి కూరనైతే వండుకుని తినాలని పెద్దలు అంటారండి. అదే ఎప్పటి నుంచో అలా సాగుతూ ఉందన్నమాట. అలాగే మేము కూడా వండుకుంటాము. ఈ రోజైతే ములమాకు తెలగపిండి curry చేస్తున్నాను అనమాట. అలా వంట చేసుకుంటూనే నేను ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేద్దాం, చాలా రోజులు అయిపోయిందని చెప్పి మా వారిని అయితే ఆఫీస్కి వెళ్లే ముందు ఉదయాన్నే బయట పెట్టేయమన్నాను. బయట పెట్టేశారు. తను బయట పెట్టేసి వెళ్ళిన తర్వాత ఇంకా నేను ఇంట్లో పనులు చక్కబెట్టుకుంటూ వంట అయితే చేస్తున్నాను అనమాట. ఒక పక్కన curry అవుతా ఉన్నది. ఇక్కడ ఏంటంటే వాషింగ్ మిషన్ తీసిన తర్వాత కిటికీ అంతా కూడా చాలా చాలా దుమ్ము బూజులాగా ఉంది. ఇక్కడ బూజు అంతా కూడా క్లీన్ చేశానండి ఫస్ట్ అయితే. అంటే వరలక్ష్మి పూజకి మళ్ళీ ఇల్లులన్నీ క్లీన్ చేస్తాను కదా, ఆ ఇల్లు క్లీన్ చేసినప్పుడు మళ్ళీ చేస్తాను. ప్రస్తుతానికైతే మిషన్ అంతా క్లీన్ చేసి పెడతాం కదా, ఇక్కడ కిటికీకి అయితే చాలా దుమ్ము ఉంది కదా అని చెప్పేసి కిటికీ పార్ట్ అంతా కూడా దులిపానండి. దులిపితే ఇంత బూజు వచ్చింది. ఇంక ఇది క్లీన్ చేసేసాను. చూసారు కదా, స్విచ్ బోర్డులో అవి క్లీన్ చేశాను. ఇంకా క్లీన్ చేసిన తర్వాత మధ్య మధ్యలో ఇంక వంట చూసుకుంటా ఉన్నాను అనమాట. పప్పు ములమాకు అయితే ఉడికిపోయినాయండి. ఉడికిన తర్వాత నేను దీనిలో తెలగపిండి అయితే వేసేసి చిన్న మంట పెట్టాను. వాటర్ అంతా కూడా తెలగపిండి వాటర్ పీల్చేసుకుంది. కాకపోతే ఇంకొంచెం తడిగా ఉంది. తెలగపిండి అనేది పూర్తిగా పొడి పొడిలాడుతూ curry వస్తేనే బాగుంటుంది కూర. అందుకని ఇంకొంచెం తడి ఉంది కాబట్టి ఒకసారి కింద నుంచి పైకి బాగా కలిపేసి మూత పెట్టేసి చిన్న మంట పెట్టానండి. తెలగపిండి కూర కదా, అడుగు పట్టేసి మాడిపోతుంది ఎంత చిన్న మంట పెట్టినా. అందుకని బాగా చిన్న మంట పెట్టి మూత అయితే పెట్టేశాను. అలాగే అన్నం వండాను. ఇటు పక్కనైతే ములమాకు తెలగపిండి కర్రీలోకి చారు ఉండాలి కంపల్సరిగా, అలా ఉంటేనే బాగుంటుంది. అందుకని చారు కూడా పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడ కిటికీ చూపించాను కదండి, ఇదంతా క్లీన్ చేశాను. కింద గచ్చు కూడా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ బయట పెట్టారు కదా, ఇంకా వాషింగ్ మిషన్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. ఈలోపు కూర చిన్న మంట మీద అవుతా ఉంటుంది కదా, ఇది క్లీన్ చేద్దాం అని చెప్పి ఇక్కడైతే నేను వాషింగ్ మిషన్ లోపల సర్ఫ్ అయ్యి వేస్తాం కదండి, అదైతే తీసి బయట పెట్టాను. అలాగే ఇంకా వాషింగ్ మిషన్కి అన్ని చోట్ల కూడా కొన్ని కొన్ని పార్ట్స్ అయితే విడివిడిగా తీసుకొని అవి క్లీన్ చేసేసుకుని ఆరపెట్టుకుని తర్వాత మళ్ళీ అన్నీ ఎక్కడివక్కడ సర్దుకోవాలన్నమాట.
అలా నేను సర్ఫ్ వేసేది తీసాను. అలాగే డోర్ అంతా కూడా చాలా డస్ట్ లాగా పట్టేసింది కదా. తర్వాత వచ్చి వాషింగ్ మిషన్ లోపలండి. ఇది వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేసి చాలా నెలలు అయిపోయింది. అందుకని చాలా దారుణంగా మనం సర్ఫ్ అయ్యి వేస్తాం కదా, సర్ఫ్ తర్వాత వచ్చి మన బట్టలు ఉతుకుతుంది కదా, ఆ మట్టి అంతా కూడా చాలా దారుణంగా పట్టేసింది. అసలు చెప్పాలంటే బట్టలకి మనం ఎంత బాగా మిషన్ని యూస్ చేసుకుంటున్నామో దీని క్లీనింగ్ కూడా అంతే నీట్గా ఎప్పటికప్పుడు చేసుకుంటా ఉండాలి. కాకపోతే ఈ మధ్య కాలంలో అయితే నేను చాలా నెలలు అయిపోయిందండి, ఒక నాలుగైదు నెలల పైన అయిపోయింది నేను క్లీన్ చేసి. సమ్మర్ స్టార్ట్ అవ్వక ముందు నుంచి కూడా నేను చేయలేదు క్లీనింగు. అలాగే ఇక్కడ కింద వాటరు వస్తుంది కదండి, మనం బట్టలు వాష్ చేసేసుకున్న తర్వాత వేస్ట్ వాటర్ అంతా కూడా పైపు ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే మనకి బట్టలు వేసినప్పుడు లోపల ఏదైనా డస్ట్ ఉన్నా, లేదా కాయిన్స్ లాంటివి ఉన్నా, లేదంటే లోపల ఇంకేదైనా బట్టలకు సంబంధించి తలకి హెయిర్ ఉంటుంది కదా, హెయిర్ కానీ ఏదైనా కూడా ఇక్కడికి వచ్చి ఆగిపోతుంది అనమాట. అందుకని కంపల్సరిగా బట్టలు వాష్ చేసేసుకున్న తర్వాత ఇది ఓపెన్ చేసుకుని ఇక్కడ ఏదైనా ఉందేమో క్లీన్గా చూసుకుని ఆ వాటర్ అంతా తీసేసుకోవాలండి ఎప్పటికప్పుడు. వన్ మంత్కి ఒకసారి మనం మిషన్ క్లీన్ చేసుకుంటాం కదండి, అలా క్లీన్ చేసుకున్నప్పుడైనా సరే కింద ఇవి ఓపెన్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి. అలాగే ఇది వాషింగ్ మిషన్కి బ్యాక్ సైడ్ పార్ట్ అనమాట. ఇదేంటంటే ఇక్కడ మనం వాటర్ తీసుకుంటుంది కదా, వాటర్ తీసుకునే పైపు కుళాయికి కనెక్ట్ చేసుకుంటాం కదా, ఆ కనెక్ట్ చేసిన వాటర్ అంతా కూడా దీని ద్వారా మనకి మిషన్ లోపలికి తీసుకుంటుందండి. అలా తీసుకున్నప్పుడు మనకి ట్యాప్లో అంటే ట్యాంక్లో వాటర్లో ఏదైనా డస్ట్ ఉండి ట్యాప్లో నుంచి వెళ్ళిపోతుందేమో అని చెప్పి ఇలాంటి నెట్ ఒకటి ఇస్తారు. ఆ నెట్ కూడా తీసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల వాటరు బాగా తీసుకుంటుంది, అలాగే డస్ట్ అనేది మనకి ఈ నెట్లో ఆగిపోతుంది అనమాట. అందుకని ఎప్పటికప్పుడు చూసుకుని క్లీన్ చేసుకోవాలి. తర్వాత వచ్చి ఇంక ఇక్కడ నేనైతే ఎప్పుడు కూడా నేను క్లీనింగ్ అనేది ఇలానే చేసుకుంటానండి. ఇక్కడ నేనైతే కొద్దిగా సర్ఫ్ తీసుకుంటాను. సర్ఫ్ తీసుకుని దానిలో కొంచెం వాటర్ వేసుకుని మనం పీస్ తోముకునే పీస్ ఉంటుంది కదా, సామాన్లు తోముకునే పీస్ ఒకటి కొత్తది తీసుకుంటానండి. తీసుకుని దాంతో ఇలా క్లీన్ చేసుకుంటాను. అలాగే బ్రష్ కూడా తీసుకుంటాను. అంటే మనం పీస్ పెట్టి తోమలేని ప్లేస్లో ఏమన్నా ఉంటే బ్రష్ పెట్టి క్లీన్ చేస్తానన్నమాట. అలా క్లీన్ చేస్తాను. లోపల టబ్ అంతా ఇలా తోముకుని క్లీన్ చేసుకోవాలి. తర్వాత వచ్చి ఇటు సైడు ప్లాస్టిక్ ఇస్తాడు కదా, గ్రే షేడ్లో ఉంటాయి, హోల్స్ ఉంటాయి దానికి. అవి ఏంటంటే వాటర్ అనేది లోపలికి లాక్కున్నప్పుడు మనకి బట్టలు వాష్ చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అవి కూడా హోల్స్ మూసుకుపోకుండా ఉండడానికి బ్రష్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్నాక ఇక్కడైతే ఇంకా ఆ సర్ఫ్ వాటర్లో పీస్ ముంచుకుని ఇలా నీట్గా అయితే క్లీన్ చేస్తానండి నేను. మాకైతే ఇక్కడ బాగా రోడ్ సైడ్ కాబట్టి మిషన్ పెట్టే చోట కిటికీ ఉంటుంది. మరి ఎక్కువ డస్ట్ లోపల ఎలా ఉన్నా పైన కూడా ఎక్కువగా డస్ట్ పట్టేస్తుంది అనమాట. అదంతా కూడా ఇంక ఇలా పీస్ పెట్టి క్లీన్ చేసుకుంటాను. ఇలా తోమేసుకున్న తర్వాత టబ్బు ఈ డోరు క్లీన్ చేసుకున్నాక ఇలా వాటర్ పైపుతో, అంటే మనం ఇలా డొక్కుతో వేసే కంటే కూడా ఇలా పైప్ సాయంతో తీసుకుని కడుక్కుంటే మనకి ఫోర్స్గా వాటర్ వెళ్తుంది చక్కగా. లోపల ఉన్న డస్ట్ అంతా కూడా మనం కింద ఓపెన్ చేసి పెట్టుకున్నాం కదా, దీని ద్వారా ఇలా డస్ట్ బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, చిన్న చిన్న నలకల్లాంటి మట్టిలాగా ఇక్కడ ఏ డస్ట్ ఉన్నా కూడా ఈ దీని ద్వారా బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా పైనంతా వాటర్ వేసి క్లీన్ చేసేసాక ఇక్కడ కూడా వాటర్ వేసుకుని క్లీన్ చేసుకోవాలండి. ఎక్కడైనా లోపల పార్ట్ లోపల ఎక్కడైనా ఇరుక్కుపోయిన డస్ట్ అయితే బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా tub cleaning అయితే చేసుకుంటాను నేను. డోర్ కానీ ఈ లబ్బర్ కానీ లోపల టబ్ కానీ ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆ కింద నేను డోర్ ఓపెన్ చేశాను కదా, అక్కడ కూడా వాటర్ వేసి క్లీన్గా అయితే కడిగేస్తానండి. కడిగేసి ఇంకా తర్వాత బయట పార్ట్ అంతా కూడా నీట్గా సర్ఫ్ వాటర్లో క్లాత్ ముంచుకుని పైన అంతా కూడా క్లీన్గా అయితే తడిగుడ్డ పెట్టేస్తానండి సర్ఫ్ వాటర్తోని, అలాగే ప్లెయిన్ వాటర్తో క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ చూసారు కదా, నేను ముందు చూపించినప్పుడు చాలా జిగురుగా ఆ పాకుడు పట్టేసింది కదా మట్టి అంతా కూడా, ఇప్పుడైతే క్లీన్గా క్లీన్ అయిపోయింది. ఇక్కడైతే ఇంక ఇదంతా కడిగేసాను కాబట్టి ఇంకా డోర్ క్లోజ్ చేసి బయట భాగము పైన బ్యాక్ సైడ్ అంతా కూడా తడిగుడ్డ అయితే పెట్టేసి క్లీన్ చేస్తానండి. అలా చేసిన తర్వాత ఇదైతే మనం బట్టలు ఉతుక్కున్న తర్వాత వేస్ట్ వాటర్ అంతా బయటకు పోతుంది కదా, ఆ పైప్ అన్నమాట. ఆ పైప్ కూడా నేను బ్రష్ పెట్టి క్లీన్ చేసేసాను సబ్బుతో. అలా క్లీన్ చేశాక పైప్లో వాటర్ వేసి పైకి ఒకసారి పట్టుకుని కిందకు వదిలేస్తే లోపల ఇరుక్కుపోయి ఉంటుంది కదా డస్ట్ అంతా కూడా, మనం బట్టలు ఉతుక్కున్నప్పుడు మట్టి అంతా కూడా పట్టేసి ఉంటుంది. ఆ మట్టి అంతా కూడా ఈ విధంగా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా ఇలా మట్టి అంతా బయటకు వచ్చేసిందండి. అలా ఒక రెండు మూడు సార్లు వాటర్ వేసి పైపుని బైక్ పట్టుకుని తర్వాత కిందకు వదిలేస్తా ఉంటే లోపల ఉన్న డస్ట్ అంతా కూడా చూసారా ఎంత మట్టి వస్తుందో, ఇలా మట్టి అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇటు పక్కన అయితే నేను బ్యాక్ సైడ్ పైపు క్లీన్ చేస్తాను. అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా గచ్చంతా కడిగేసి washing machine అయితే ఒక పక్కకైతే పెట్టేశానండి. washing machine cleaning అంతా అయిపోయింది అనమాట. అలా క్లీన్ అయిపోయిన తర్వాత గచ్చు కడిగి మిషన్ అయితే పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చి పైప్ అంతా కూడా లోపలకు కూడా బ్రష్ పెట్టి అయితే క్లీన్ చేశానండి. బ్రష్ మనకి ఎంతవరకు అందుతుందో అంతవరకు పెట్టి క్లీన్ అయితే చేశాను. పాకుడు ఉంటుందని అలా క్లీన్ చేసి వాటర్ వేసి కడుగుతూ ఉంటే లోపల మట్టి అంతా కూడా చాలా నీట్గా వచ్చేసింది. ఈ పైప్ ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇంకా గచ్చంతా కడిగేసి మిషన్ అయితే ఒక పక్కకు పెట్టేశానండి ఆరుతుందని చెప్పి. ఆ తర్వాత అయితే ఇంకా నేను వాషింగ్ మిషన్ నుంచి తీసిన సామాన్లు అనమాట ఇవి. సర్ఫ్ వేసేది, అలాగే మనం వాషింగ్ మిషన్ పెట్టుకుంటాం కదా వీటి మీద ప్లాస్టిక్వి ఇవి. తర్వాత వచ్చి లిక్విడ్ వేసుకుంటాం కదా కంఫర్ట్, అది డోరు, అలాగే వాటర్ తీసుకునే పైపు, ఇవన్నీ కూడా ఇంకా సబ్బు పెట్టి అయితే నీట్గా అయితే తోమేసి కడిగేసానండి. కడిగేసి ఆరబెట్టేసుకుని మళ్ళీ ఎక్కడక్కడ సర్దుకోవడమే. నేనైతే ఎప్పుడు కూడా క్లీనింగ్ ఇలా చేసుకుంటాను. మాది washing machine ఎల్జీ కంపెనీ అండి, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ వాషింగ్ మిషన్ ఏంటంటే మాది పెళ్లి రోజుకి మా వారైతే నాకు తెలియదు సర్ప్రైజ్గా గిఫ్ట్ చేశారనమాట. బట్టలు ఉతుక్కోవడంలోనే అయిపోతుంది కదా టైం అంతా అని చెప్పి నాకైతే ఇది కొనిచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా చాలా జాగ్రత్తగా నీట్గా దాన్ని వాష్ చేసుకుంటూ క్లీనింగ్ చేసుకుంటూ చాలా బాగా అయితే కాపాడుకుంటూ వస్తున్నాను. ఇక మీదట ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ ఇప్పుడు దాకా అయితే చాలా బాగా క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ప్రతిసారి కూడా దీన్ని ఎంతో నీట్గా క్లీన్ చేసుకుంటాను. అలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు చూసుకుని నేనే మురిసిపోతూ ఉంటాను భలే చేసుకున్నానని. ఎందుకంటే ముందు డస్ట్ పట్టేసి ఉంటుంది, తర్వాత నీట్గా చేసిన తర్వాత కొత్త వాషింగ్ మిషన్ లాగా ఎంత బాగుంటుందో. చాలా బాగా బట్టలు కూడా ఉతుకుతుందండి, చాలా బాగుంటుంది. కంపెనీ కూడా మంచిది, ఎల్జీ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఇంకా సామాన్లన్నీ క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత ఇవన్నీ ఇంకొంచెం ఆరిపోతే ఇంకా మళ్ళీ సర్దేస్తాను. ఇవన్నీ కూడా కడిగేసి వాషింగ్ మిషన్ పైన పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ వాషింగ్ మిషన్ ప్లేస్ అయితే ఒకసారి తడిగుడ్డ పెట్టానండి. డస్ట్ అంతా తుడిచాం కాబట్టి ఇలా నీట్గా తడిగుడ్డ పెట్టుకుని పెట్టుకుంటే బాగుంటుందని అలా తడిగుడ్డ పెట్టేశాక ఇక్కడ ఇంకా వాషింగ్ మిషన్ పని అయితే కంప్లీట్ అయింది క్లీన్ చేయడం. ఇలా అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇంకా భోజనం అయితే చేసామండి. ఈరోజైతే మాది తెలగపిండి ములమాకు curry అనమాట. చాలా బాగుంటుంది. ఇది తినడం వల్ల ఒంటికి చాలా బలము, అలాగే నడానికి బలం అనమాట. ముఖ్యంగా ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరు తినొచ్చు. ఆడపిల్లలైతే కంపల్సరిగా తినాలండి. ఎందుకంటే నడువు నొప్పి నడువు నొప్పి అనే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు పెడితే ఎముకలు బలంగా ఉంటాయి, నడుము బలంగా ఉంటుంది, ఎంత పనైనా చేయగలుగుతారనమాట. అంత ఆరోగ్యం ఈ curry. అలా నేను భోజనం చేసేసిన తర్వాత కాసేపు ఊరుకుని ఇంకా రెస్ట్ తీసుకుని ఆ తర్వాత అయితే మళ్ళీ బయటకు వచ్చానండి. బయటకు వచ్చి ఇక్కడ మిషన్ అంతా ఆరిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఫస్ట్ చూసినప్పుడు అయితే చాలా మట్టి పట్టేసినట్టుగా ఇక్కడ వైట్ కలర్ అంచంతా కూడా కలర్ షేడ్ అయిపోయినట్టుగా అయిపోయింది. క్లీన్ చేసిన తర్వాత చక్కగా మంచి వైట్ కలర్ లో కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, మిషన్ అంతా కూడా ఎంత నీట్ గా ఉంది. ఈ రబ్బర్ అంతా కూడా పాకడంతా పోయి చాలా చాలా నీట్ గా ఉందండి. ఇప్పుడైతే ఇక్కడ కొంచెం కొంచెం వాటర్ లా ఉంది కదా, అందుకని ఆ వాటర్ అంతా కూడా ఒక క్లాత్ పెట్టుకుని వాటర్ అంతా ఆరిపోయేలాగా తుడిచేసుకోవాలి. అలా తుడిచేసుకుంటే మనకి పొడిగా ఉంటుంది, నాచు పట్టినట్టు కాకుండా నీట్గా ఆరిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట.
మిషన్ అయితే మట్టికి కంపల్సరిగా మనం ఎంత ఇంట్రెస్ట్గా బట్టలు ఉతుక్కుంటున్నామో అంతే ఇంట్రెస్ట్ చూపించి మిషన్ క్లీన్ చేసుకుంటే మనకి చాలా సంవత్సరాలు అది చాలా బాగా ఉపయోగపడుతుందండి. క్లీనింగ్ అయితే ఎప్పటికప్పుడు చేసుకోవాలి. అలా క్లీనింగ్ చేస్తే మనకి రిపేర్ అనేది త్వరగా రాదు. మేమైతే ఈ మిషన్ తీసుకుని ఒక తొమ్మిది సంవత్సరాల పైన అవుతుంది. ఇప్పటిదాకా ఈ బుజ్జిముండ అస్సలు ఒక్కసారి కూడా కంప్లైంట్ చేయకుండా చాలా బాగా పనిచేసిందండి. ఇక మీదట ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ ఇప్పటిదాకా అయితే చాలా చాలా బాగా పనిచేసింది. ఇది కూడా ఇంకా సర్ఫ్ వేసేది నీట్గా క్లీన్ చేశాను కదా, తడుందేమో చూసి ఒకసారి అయితే తుడిచానండి. చూసారు కదా మెరిసిపోతుంది. ఇక్కడైతే ఇంకా వేస్ట్ వాటర్ వెళ్ళే పైపు దగ్గర కూడా ఆ క్యాప్ పెట్టేశాను. ఇదైతే లోపలికి పెట్టుకుని టైట్గా బిగించాలండి. ఇదైతే మటుకు చాలా జాగ్రత్తగా టైట్గా బిగించుకోవాలి. కొంచెం లూజ్ ఉన్నా సరే మనం బట్టలు ఉతకడానికి మిషన్ స్టార్ట్ చేసి ఆన్ చేసినప్పుడు వాటర్ తీసుకుంటుంది కదా, ఆ వాటర్ అంతా కూడా సర్ఫ్తో పాటు ఈ బయటకు వచ్చేస్తుంది వాటర్. అందుకని దీన్ని చాలా కరెక్ట్గా ఫిట్గా టైట్గా బిగించుకుని అయితే పెట్టుకోవాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఈ పని పూర్తయింది. ఆ తర్వాత ఈ నెట్ అయితే మనం వాషింగ్ మిషన్కి బ్యాక్ సైడ్ తీసాం కదా, అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చి ఇక్కడ సర్ఫ్ వేసేది పెట్టేశాను. ఇక్కడేమో నెట్ తీసాను కదా వాటర్ తీసుకునే చోట, అక్కడ నెట్ పెట్టేసి ఇక్కడ పైప్ అయితే నేను ఓపెన్ చేసి కడిగేసాను కదండి, ఆ పైపును కూడా ఇక్కడ బిగించేసాను. ఇలా చక్కగా ఇక్కడ కూడా గట్టిగా బిగించుకోవాలండి. కొంచెం లూజ్ ఉన్నా సరే వాటర్ అనేది డ్రాప్స్ డ్రాప్స్ కింద బ్యాక్ సైడ్ కారిపోతుంది. మనం ఆన్ చేసినప్పుడు కరెంట్ కదా, అందుకని ఇబ్బంది అవుతుంది. అందుకని అది కూడా బాగా టైట్గా బిగించుకోవాలి. తర్వాత వచ్చి ఇక్కడ వేస్ట్ పైప్, అంటే మనం బట్టలు ఉతికిన తర్వాత వేస్ట్ వాటర్ పోయే పైప్ అనమాట. దీన్ని ఇలా బ్యాక్ సైడ్కి అటాచ్ చేసేసుకోవాలి. మనం వాష్ చేసుకున్నప్పుడు ఆ పైపుని బయటికి పెట్టుకుంటే వేస్ట్ వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడైతే ఇంకా అన్ని ఇంకా నేను బిగించేసాను కదండి మిషన్కి. ఇంక ఈ రెండు చేత్తో పట్టుకున్నాను, ఆ ప్లగ్గును అలాగే వాటర్ పైపు. ఇప్పుడైతే మా వారు ఇంకా లోపల పెట్టేస్తున్నారు. తను ఉదయం వెళ్ళినప్పుడు ఆఫీస్కి తీసి ఇచ్చారనమాట. తను వచ్చి భోజనం చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లోపల పెట్టేశారు. చూసారు కదా ఎంత నీట్గా ఎంత బాగుందో, నిజంగా కొత్త వాషింగ్ మిషన్ లాగా చాలా చాలా మెరిసిపోతుంది అనమాట. నేను అనుకున్న పని అయితే ఈరోజు సాధించానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇంట్లో పనులతో అయిపోతుంది, ఆ తర్వాత ఇంకా అబ్బా రేపు చేద్దాంలే అన్నట్టుగా మళ్ళీ మానేస్తున్నాను. అందుకని ఈ రోజు అయితే మళ్ళీ కంపల్సరిగా చేయాలని ఫిక్స్ అయ్యి చేశానండి. ఇది ఒక నెల రోజుల దాకా దీనికోసం చూసుకో అవసరం లేదు. ఈ లోపు అయితే శ్రావణ మాసం పూజ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వాష్ చేశాను కదా, నాలుగు పక్కలా పెట్టుకునే వాషింగ్ మిషన్ కాళ్ళను కూడా పెట్టేశాను. తర్వాత వచ్చి ఇక్కడ వాటర్ ట్యాప్ అనమాట, కుళాయికి అయితే ఫిక్స్ చేసేసాను.
ఇలా మొత్తం అన్ని కూడా వాషింగ్ మెషిన్లోంచి ఎక్కడ తీసిన సామాన్లు అక్కడ పెట్టేసి మళ్ళీ తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టేశానండి. ఇంతేనండి, చూసారు కదా washing machine cleaning vlog అయితే పూర్తయింది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.